మాజీ సైనికులు, కార్మికులకు, రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని చూడలేక సమాజ సేవ చేయాలని భారతీయ జవాన్ కిసాన్ పార్టీని స్థాపించడం జరిగిందని, ఈ పార్టీలో వివిధ రంగాలలో భారతదేశానికి సేవలందించిన మాజీ సైనికులు ఉన్నారని భారతీయ జవాన్ కిసాన్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వరికూటి ఆంజనేయులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఆధ్వర్యంలో ఓల్డ్ జడ్పీ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా మాజీ సైనికులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించడం లేదని, దేశం కోసం ప్రాణాలర్పించిన సైనికుల కుటుంబాలకు ఆదరణ కరువైందని తెలిపారు. అదేవిధంగా రైతాంగం అనేక ఇబ్బంది ఎదుర్కొంటుందని, పంటకు గిట్టుబాటు ధర లేక, నాణ్యమైన విత్తనాలు అందక వ్యవసాయ రంగం కుదేలైందని విమర్శించారు. కార్మికులకు అందవలసిన కనీస వేతనాలను వారికి అందించకుండా వారి చేత వెట్టి చాకిరీ చేయిస్తూ వారి హక్కులను కాలరాస్తున్నారని తెలిపారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించేందుకు మాజీ సైనికులకు, రైతులకు, కార్మికులకు అండగా నిలిచేందుకు, వారి పక్షాన నిలిచేందుకు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరపున పోరాటం చేస్తామని అన్నారు. రానున్న ఎన్నికలలో పోటీకి సిద్ధమవుతున్నామని తెలిపారు. ప్రజలందరూ భారతీయ జవాన్ కిసాన్ పార్టీని ఆదరించాలని తెలిపారు.
సైనికులు దేశం కోసం భారతీయ జవాన్ కిసాన్ పార్టీ స్థాపించటమైనది. jawan కిసాన్ పార్టీని ఘన విజయంతో గెలిపించి జిందాబాద్ జిందాబాద్. కుల మత ప్రాంతాలకు అతీతంగా అవినీతి రహిత పాలన అందించేందుకు మనమందరం కలిసి ఓటు ద్వారా భారత్ మాత నాలుగు గంటలు army, navy, air force, B S F, C I S F జిందాబాద్ జిందాబాద్. కదలి రండి, కదలి రండి సోదర.
నా పేరు వరికూటి ఆంజనేయులు. నేను భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించాను. మా జవాన్లందరూ కూడాను ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు మరియు C R P, C I S F, B S F, I T B P, S S B నందు అస్సాం రైఫిల్ నందు విధులు నిర్వహించి రిటైర్మెంట్ అయిన తర్వాత మా వాళ్ళందరూ కూడాను సమాజంలోకి వచ్చి చూశారు.
I T S S B రిటైర్మెంట్.
ఈ జనా ప్రజలు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారు, రైతులు కానీ, కార్మికులు కానీ, మా జవాన్లు కానీ ఏ విధంగా కష్టాలకి నష్టాలకి గురవుతున్నారో చూసి మా వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో జూన్ పద్నాలుగవ తేదీ పార్టీని స్థాపించడం జరిగింది.
సమాజంలో జరుగుతున్న అన్యాయం,
మా భారతీయ jawan Kisan party national wide దేశవ్యాప్తంగా మా పార్టీ విస్తరించి ఉంది. రాబోయే ఎలక్షన్లో అసెంబ్లీకి, పార్లమెంటుకి దేశవ్యాప్తంగా పోటీ చేసి మా యొక్క ఉనికిని తెలియజేస్తాం. జవాన్లకి, మాజీ సైనికులు జవాన్లు అనగా వాళ్ళు
వాళ్ళు పడుతున్న అన్యాయాన్ని,
ఎన్నో రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవేమయ్యా అంటే మా వాళ్ళకి రెండు వేల నాలుగు తర్వాత పెన్షన్ లేదు, ఇంటికి పన్ను మాకు ఎగ్జంప్షన్ ఉంది కానీ ఇంటి పన్ను వేస్తున్నారు, మాకు కళ్యాణ బోర్డు లేదు, సైనిక వెల్ఫేర్ బోర్డు లేదు.
ఇంటి పన్ను,
ఈ విధంగా జవాన్లని ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేపిస్తూ బార్డర్లో మా శ్రమను దోచుకుంటూ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తూ వీక్ ల్యాబ్ కూడా లేకుండా మా జవాన్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
సరైన సౌకర్యాలు.
అదేవిధంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సెలవులీకపోవడం మూలంగా మా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రైతులు అన్నారు, రైతులకి ఉచిత కరెంటు అన్నారు, ఉచిత కరెంటు లేదు, సున్నా వడ్డీలు అన్నారు, ఏమీ లేవు. మా పార్టీ వస్తే రైతులు ఉచిత ఉచితంగా ఎరువులు, కరెంటు, అదేవిధంగా పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పి మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా కార్మికులు ఈరోజు రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే కార్మికులు రిక్రూట్ అయ్యారో వాళ్ళకి పెన్షన్ లేదు. వాళ్ళకి రాబోయే రోజుల్లో పెన్షన్లు కార్మికులకు కూడాను సైనికులకు కూడాను కలిపి వచ్చే విధంగా మా కృషి చేస్తాం. నిరుద్యోగులు నిరుద్యోగులు అంటే ఈ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ మొదలుపెట్టారు విశాఖపట్నం ఉంది. అట్లాగే ప్రస్తుత ప్రభుత్వాలు ఎక్కడా కూడాను నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, ఎక్కడ ఏ ఇండస్ట్రీ పెట్టలేదు, ఏ ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ప్రజలకి మభ్యపెట్టి వాళ్ళ శ్రమను దోచుకుంటున్నారు, వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. ఉచితాలు ఇచ్చి వాళ్ళకి సోమరిపోతులు చేసి ఏ విధంగా పనికి రాకుండా చేస్తున్నారు. కాబట్టి దేశంలో జరు జరుగుతున్న అన్యాయాలకి మేము ఎదిరించేందుకు మా జవాన్లందరం కలిసి భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ద్వారా రైతుల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం, మా సిపాయిల కోసం మేము ముందుకొచ్చి జవాన్లు ప్రజలకి ఏ విధమైన సహాయం చేయాలో ఆ విధమైన సహాయం నిజాయితీగా చేస్తాం. మేము దేశ రక్షణ ఎట్టయితే చేసామో ప్రజారక్షణ కూడా అట్నే చేస్తామని మీడియా ముఖంగా సభకు అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్.